నమస్తే అండి, welcome back to Sri Akshayapaatra YouTube channel. ఈరోజు నృసింహ జయంతి సందర్భంగా అసలు నృసింహ జయంతి అంటే ఏమిటి, ఈరోజు తప్పక వినాల్సిన కథ ఏమిటి, పఠించాల్సిన స్తోత్రం ఏమిటి, నృసింహ జయంతి వ్రతాన్ని ఆచరించిన వారికి ఎటువంటి ఫలితం లభిస్తుంది, దీనిని పూర్వం ఎవరు ఆచరించారు, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగో అవతారమే శ్రీ నరసింహస్వామి అవతారం. శ్రీ నృసింహస్వామి వారు వైశాఖ శుద్ధ చతుర్దశి నాడు సాయంత్రం సమయంలో హిరణ్యకశ్యపుని సంహరించడానికి స్తంభం నుంచి ఉద్భవించారని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత వైశాఖ శుద్ధ చతుర్దశినే మనం నరసింహ జయంతిగా జరుపుకుంటాం. అయితే ఈ సంవత్సరం వైశాఖ చతుర్దశి may 21న సాయంత్రం 5:39 ప్రారంభమయ్యి may 22 సాయంత్రం 6:47 ముగుస్తుంది. సాధారణంగా మనం పండుగలను జరుపుకునేటప్పుడు తెల్లవారుజాము తిథిని పరిగణిస్తాము కాబట్టి may 22న మనం నృసింహ జయంతిని జరుపుకుంటున్నాం. నరసింహ జయంతి నాడు మనం స్వామివారి యొక్క కథ విన్నా చదివినా మన బాధలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈరోజు మనం స్వామివారిని పూజించడం వలన ప్రతికూల శక్తుల నుండి మనకి విముక్తి లభిస్తుంది. మనకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎవరైనా కోర్టు కేసులతో బాధపడుతూ ఉంటే వారు వారి యొక్క కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. స్వామివారు ఉగ్ర నరసింహ అవతారం కాబట్టి ఈరోజు మనం స్వామివారికి చల్లని వస్తువులు సమర్పించాలి. ఈరోజు మనం స్వామివారికి చందనం పేస్టును సమర్పించడం వల్ల నయం కాని రోగాలు ఏమైనా ఉంటే అవి కూడా నయమైపోతాయి. ఈరోజు మనం స్వామివారికి పెరుగును సమర్పించినట్లయితే స్వామివారి యొక్క ఆశీస్సులు మనకు పుష్కలంగా లభిస్తాయి. అలాగే ఈరోజు మనం స్వామివారి యొక్క ఉగ్ర రూపాన్ని శాంతింపజేయడానికి స్వామికి పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు మనం తప్పక పఠించాల్సిన స్తోత్రం ఏమిటంటే శ్రీ లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం. ఈరోజు మనం పఠించాల్సిన మంత్రం ఏమిటంటే ఓం నమో నరసింహాయ నమః. ఈ మంత్రాన్ని మనం 108 సార్లు జపించినట్లయితే మనకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు చాలామంది భక్తులు శ్రీ వైష్ణవుల సాంప్రదాయం ప్రకారం ఉపవాసం ఉండి జాగరణ కూడా ఉంటూ ఉంటారు. నృసింహ జయంతి సందర్భంగా స్వామివారి యొక్క అవతార కథను మనం ఈరోజు తప్పకుండా వినాలి. నరసింహస్వామి అనగానే నరసింహస్వామి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించడమే మనకు గుర్తుకు వస్తుంది. అయితే అసలు హిరణ్యకశ్యపుడు ఎవరు అన్న దగ్గర నుంచి మనం మొదలుపెట్టినట్టయితే కశ్యప ప్రజాపతి భార్య దితికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు హిరణ్యాక్షుడు, రెండవవాడు హిరణ్యకశ్యపుడు. హిరణ్యాక్షుడు బలగర్వంతో విర్రవీగి దేవతలను యుద్ధంలో ఓడించి వారిని భయభ్రాంతులను చేయసాగాడు. అతని యొక్క చేష్టలు అధికమైన కారణంగా శ్రీ మహావిష్ణువే స్వయంగా వరాహమూర్తి అవతారంలో ఆయన్ని సంహరించాడు. ఈ విషయం తెలుసుకున్న హిరణ్యకశ్యపుడు తన సోదరుని మరణాన్ని జీర్ణించుకోలేక తీవ్ర దుఃఖముతో బ్రహ్మ గురించి భీకరమైన తపస్సును మొదలుపెట్టాడు. అతని తపస్సు యొక్క ధాటికి ముల్లోకాలు కంపించిపోయాయి. ఈ తపస్సుకు హిరణ్యకశ్యపుని శరీరం ఎముకలగూడులాగా మారిపోయింది. ఈయన తపస్సుకు ముగ్ధుడైనటువంటి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై తన కమండలంలో ఉన్న జలాన్ని తీసి హిరణ్యకశిపుని శరీరంపై చల్లగానే అతని శరీరమంతా నవయవ్వనంగా మారిపోయింది. ఈ తపస్సును మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు హిరణ్యకశ్యపుని ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు హిరణ్యకశ్యపుడు బ్రహ్మకు దన్నం పెట్టి తనకు గాలిలో గాని, ఆకాశంలో గాని, భూమిపై గాని, నీటిలో గాని, అగ్నిలో గాని, రాత్రి పగలు గాని, దేవ దానవ మనుష్యుల వలన గాని, జంతుల వలన గాని, ఆయుధాల వలన గాని, ఇంటా బయట గాని మరణము కలగకూడదని కోరాడు. వెంటనే బ్రహ్మ తథాస్తు అని ఆ వరాన్ని అనుగ్రహించాడు. దానితో గర్వం తలకెక్కినటువంటి హిరణ్యకశ్యపుడు ముల్లోకాలను జయించి ఇంద్రసింహాసనాన్ని కూడా ఆక్రమించాడు. మహర్షుల తపస్సును భగ్నం చేయడం, పంచభూతాలను నిర్బంధించడం, సాధువులను హింసించడం వంటి పనులన్నీ చేశాడు. ఇతని ఆగడాలను భరించలేని దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. దేవతలకు విష్ణుమూర్తి అభయాన్నిచ్చాడు. ఈ యుద్ధ నేపథ్యంలో హిరణ్యకశ్యపుని భార్య అయిన లీలావతి గర్భవతిగా ఉండేది. అదును చూసుకొని దేవతలందరూ హిరణ్యకశ్యపుని రాజ్యంపై దండెత్తారు. గర్భవతి అయినటువంటి హిరణ్యకశ్యపుని భార్యని ఇంద్రుడు చెరపట్టడానికి ప్రయత్నించాడు. అంతటా నారదుడు ఇంద్రుణ్ణి మందలించి లీలావతిని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళిపోయాడు. అక్కడ నారదుని నారాయణ భక్తి కీర్తనలు విన్నటువంటి లీలావతి కడుపులో ఉన్న శిశువు నారాయణుని యొక్క భక్తుడయ్యాడు. హిరణ్యకశ్యపుడు రాజ్యానికి తిరిగి వచ్చిన వెంటనే నారదుడు లీలావతిని అప్పగించాడు. కొన్ని రోజుల తర్వాత హిరణ్యకశిపుని ఇంట మహాభక్తుడైనటువంటి ప్రహ్లాదుడు జన్మించాడు. ప్రహ్లాదుడు పుట్టుకతోనే నారాయణ భక్తుడు. నోరు తెరిస్తే శ్రీహరినామం తప్ప మరొకటి ఉండేది కాదు. హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని యొక్క విష్ణుభక్తిని మాన్పించాలని, శ్రీహరినామం ఉచ్చరించకుండా చేయాలని అతనిని ఎన్నో హింసలకు గురిచేశాడు. చివరకు ఎక్కడ ఉన్నాడురా నీ శ్రీహరి, ఈ స్తంభంలో ఉంటాడా చూపించు అని ఆగ్రహంతో తన చేతిలోని గదతో స్తంభాన్ని విరగ్గొట్టాడు హిరణ్యకశ్యపుడు. ఆ రోజు వైశాఖ శుద్ధ చతుర్దశి సాయంత్రం సమయంలో ఆ స్తంభంలోంచి నరసింహుడు పెద్ద శబ్దం చేసుకుంటూ ఉద్భవించాడు. హిరణ్యకశ్యపుని సంహరించాడు.
ఈ విధంగా చెడుపై మంచి విజయం సాధించిన రోజు ఈ రోజు. ఇదండి నరసింహస్వామి వారి యొక్క అవతార కథ. ఇప్పుడు దీనిని ఎవరు ఆచరించారో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని వాసుదేవుడు అనేవాడు ఆచరించాడు. ప్రహ్లాదుడి యొక్క పూర్వజన్మే వాసుదేవుడు. అవంతి నగరంలో సుశర్మ అను వేద వేదాంగ పారాయణుడగు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య ఉత్తమురాలైన సుశీల. వారికి 5 కుమారులుండేవారు. అందులో ఆఖరివాడు వాసుదేవుడు. అతడు వేశ్యాలోలుడు. వాసుదేవుడు చేయరాని పనులు చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు వాసుదేవునకు వేశ్యకు గొడవ జరిగింది. దాని మూలంగా వాసుదేవుడు రాత్రి భోజనం కూడా చేయలేదు. ఆ రోజే నృసింహ జయంతి. ఈ గొడవ కారణంగా అటు వేశ్య గాని ఇటు వాసుదేవుడు గాని భోజనం చేయకుండా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేశారు. నృసింహ జయంతి నాడు తెలియకుండానే వీరిరువురు ఉపవాసాన్ని జాగరణని పాటించడం వలన ఇటు వాసుదేవుడు అటు వేశ్య ఇద్దరూ ఉత్తమగతులను పొందారు. అంతటి గొప్ప ప్రాశస్త్యం కలది ఈ నృసింహ జయంతి. తెలియకుండానే ఈ వ్రతం చేసిన వారికి ఇంతటి ఉత్తమ ఫలితం దక్కింది. మరి భక్తి శ్రద్ధలతో ఈరోజు మనం స్వామివారిని పూజించినట్లయితే మనకు తప్పకుండా మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇదండి ఈరోజు మనం తప్పకుండా వినాల్సిన నరసింహస్వామి వారి అవతార కథ. అలాగే దీన్ని ఎవరు పాటించారో తెలుసుకున్నాం కదండి. మరి ఇంతటి మహత్తరమైన రోజున మనందరం కూడా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆయన యొక్క కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ధన్యవాదములు.